అండి hi, welcome back to our channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ చాలా టేస్టీగా, హెల్తీగా, ఎక్కువ ఆయిల్ లేకుండా వెజిటేబుల్స్ ఉపయోగించి ఈ స్నాక్స్ అనేది తయారు చేసుకుందామండి. చాలా బాగుంటాయి. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టంగా తింటారు. మరి ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అంతేకాకుండా మన ఇంట్లో టిఫిన్స్ చేసుకున్నప్పుడు చపాతీలు మిగిలిపోతూ ఉంటాయండి. అలాంటివి వేస్ట్ చేయకుండా చల్లారిపోతే తినలేం కదా, అలాంటప్పుడు ఈ స్నాక్ కూడా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇవి నార్మల్గా మనం చపాతీ చేసుకుంటాం కదా, గోధుమ పిండి కొంచెం ఆయిల్ వేసి తడిపేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసి ఇలా చపాతీ అనేది పల్చగా చేసుకోండి. ఆయిల్ లేకుండా కొంచెం ఆ పచ్చి వాసన పోయే వరకు ఇలా కొంచెం కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. నేను ఎటువంటి ఆయిల్ ఏమి వేయలేదండి, నార్మల్గా ఫ్రై చేసుకోండి. ఇలా మీకు ఎన్ని చపాతీ రోల్స్ కావాలంటే అన్ని చపాతీలను కాల్చి ఇలా పక్కన పెట్టుకోండి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి, అస్సలు గట్టిపడవు అనమాట. ఇప్పుడు అవి పక్కన పెట్టి ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా పొడుగ్గా చీరికల్లాగా వీలైనంత పల్చగా కట్ చేసుకున్నాను. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం వేసాను. దీంతోపాటు ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసాను. చాట్ మసాలా లేని వాళ్ళు గరం మసాలా వేసుకోండి. ఇవి వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసి చిన్న ముక్కలుగా అది కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని చేత్తోనే మంచిగా కలిపేసుకోండి. మీరు స్పూన్తో కలిపితే ఈ మసాలా అనేది ఉల్లిపాయలకు పట్టదండి. చే మసాలా అంతా పట్టేలాగా మంచిగా ఉల్లిపాయ ముక్కలకి కొంచెం వాటర్ లాగా వచ్చే వరకు కలపండి. ఇలా కలిపేసి వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు ఆలుగడ్డల్ని బాగా ఉడకబెట్టి, సాల్ట్ ఏమి వేయలేదండి, నార్మల్గా వాటర్ వేసి ఉడకబెట్టేసాను. ఇప్పుడు వీటిని చేత్తోని మంచిగా మెదిపేసుకోండి. ఎక్కడ చిన్న చిన్న ముక్కలు లేకుండా బాగా పిసికేయండి, లేదంటే స్మాషర్ ఉంటే దాంతో అయినా స్మాష్ చేసుకోండి. ఇలా మెత్తగా పిసికేసుకున్న తర్వాత ఇందులో కూడా మనం కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక హాఫ్ స్పూను చాట్ మసాలా వేసానండి. అలాగే కొంచెం గరం మసాలా, దీంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. మరొకసారి ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలిపేసుకోండి. మనము ఈ మసాలా చేసుకోవడమే టైం అండి, అంతే ఈజీగా ఫటాఫట్ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం పట్టదండి మనకి. ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయము. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ హాలిడేస్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీని ఒక ప్లేట్లో పెట్టుకొని పైన టమాటా కెచప్ అండి, ఒక రెండు స్పూన్ల వరకు పడుతుంది. దీన్ని చక్కగా చపాతీ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్పూన్తో అలా స్ప్రెడ్ చేయండి.
ఇలా పూర్తిగా ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం చపాతీ అంతా టమాటా కెచప్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఆలుగడ్డ మిశ్రమం ఉంది కదండి, దాన్ని కూడా ఒక హాఫ్ వరకు, చపాతీ మొత్తం పెట్టొద్దండి, హాఫ్ వరకు పెట్టండి. దానిపైన మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా పైన వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత చీజ్ ఉంటుంది కదండి, ఆ చీజ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని పైన వేసుకుంటున్నాను నేను. ఒకవేళ మీ దగ్గర చీజ్ లేకపోతే పన్నీర్ అయినా మంచిగా తురిమేసుకొని పైన వేసుకోవచ్చు. రెండు లేకపోయినా పర్వాలేదు, కానీ ఏదో ఒకటి ఉంటే టేస్ట్ అనేది కొంచెం ఇంకా పెరుగుతుందన్నమాట. కాబట్టి చీజ్ లేని వాళ్ళు పన్నీర్ అయినా వేసుకోండి. ఇలా వేసి పైనుంచి చపాతీ ఫోల్డ్ చేశారంటే మనకి చపాతీ రోల్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా మీకు కావాల్సినన్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇవి ఎక్కువ స్పైస్ లేకుండా మంచి టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని షాలో ఫ్రై అండి. డీప్ ఫ్రై కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం ముందే ఫ్రై చేసుకున్నాం కదా చపాతీ, ఎక్కువ టైం పట్టదు, తొందరగానే కాలుతుంది. దీంట్లో ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వాటిపైన మనం ముందుగా రెడీ చేసుకున్న చపాతీలని పైన పెట్టేసేయండి. ఇలా పెట్టేసి పైన కూడా మరొకసారి కొంచెం ఆయిల్ చపాతీకి ఎలా అప్లై చేస్తామో అలా అప్లై చేయండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు చపాతీ కాలిన తర్వాత ఇంకో స్పూన్ సహాయంతో రెండో వైపు టర్న్ చేసుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నారనుకోండి, ఈజీగా చేసేసుకోవచ్చు. మనం చపాతీలు చేసుకున్నప్పుడు మిగిలితే వాటిని తినలేము, చల్లారిపోతే. అలాంటప్పుడు ఇలా డిఫరెంట్గా స్నాక్స్ అయిపోతుంది, మనకి టిఫిన్ కూడా అయిపోతుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. అలాగే మధ్యలో పచ్చిగా ఉండకుండా ఇలా రెండు స్పూన్లు పెట్టి సపోర్ట్ తీసుకొని కింద కూడా మంచిగా చపాతీ కాలే వరకు చేసుకోండి. లోపల మనకి చీజ్ అని మెల్ట్ అయిపోయి ఉల్లిపాయ అనేది కొంచెం ఫ్రై అయ్యి తింటుంటే ఒక మంచి టేస్ట్ వస్తుందండి. మనం టమాటా సాస్ కూడా అప్లై చేసాం కదా, స్వీట్గా కారంగా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి డిఫరెంట్ స్నాక్స్ తినాలనుకునే పెద్దవాళ్ళకు కూడా బెస్ట్ ఆప్షనల్ అనమాట, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్నాక్ని మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. స్నాక్ రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కలర్ఫుల్గానే కాదండి, తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. Like and subscribe. Thank you.